నాయుడుపేటలో భారీ వర్షం, పొంగిపోయిన వాగులు, ఆందోళనలో ప్రజలు.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple.
నాయుడుపేటలో గత నాలుగు రోజుల నుంచి గంటల తరబడి కురిసిన భారీ వర్షం స్థానికులను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టేసింది. పట్టణంలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు ఇళ్లలోకి చేరి ప్రజలు బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. పరిసర ప్రాంతాల వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. రహదారులు మునిగిపోవడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని చోట్ల విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయినట్లు సమాచారం.
పట్టుకుంటే పట్టుకోమనంటే పాదాలు పట్టుకుంటే.
ప్రజలు వర్షం తగ్గే వరకు బయటకు వెళ్లకుండా జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. ఎలాంటి అత్యవసర పరిస్థితులు ఎదురైనా వెంటనే స్థానిక మున్సిపల్ లేదా రెవెన్యూ అధికారులకు సమాచారం అందించాలని సూచించారు. ఇదే సమయంలో రైతులు మాత్రం ఈ వర్షంతో కొంత ఉపశమనం పొందుతున్నారు. పంటలకు తగిన తేమ లభించడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద నాయుడుపేటలో వర్షం భీభత్సంగా కురుస్తుండటంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.